ధాన్యం కొనుగోలు ప్రక్రియను జిల్లాలో వేగవంతంగా పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం ప్రగతి సింగారం, వసంతపూర్ గ్రామాల్లో Orugallu district cooperative marketing society ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు నిర్వహిస్తుండగా శనివారం జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలను, ఇప్పటి వరకు వచ్చిన ధాన్యం, తూకం వేసిన ధాన్యం తరలింపు తదితర వివరాలతో పాటు తేమ శాతం ఎంత తీస్తున్నారనే వివరాలను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఇంకా ఎంత ధాన్యాన్ని తూకాలు వేయాల్సి ఉంటుందని కలెక్టర్ అడిగారు.
ఈ సెంటర్ విలేజెస్ కింద ఎంతమంది మీ క్లస్టర్లో?
అండ్ ఈ సెంటర్కి ట్యాగ్ అయినవి ఎంతమంది, ఎంతమంది ఆల్రెడీ ఇచ్చారు?
అట్రపల్లి ఉన్నది, ఇటు పోతే నేరేడుపల్లి ఉన్నది.
మీది కదా సరే, ఎక్కడ ఉంది మీది?
లేదు, వేరే ఇక్కడ మాకు మైక్ అటు మా పొలం మాది
ఎంత? ఫస్ట్ ఎక్కువ నార్మల్లీ
మ్యాక్సిమం వర్షం కొడితే ఫస్ట్, కొట్టకపోతే ఫస్ట్ వీక్లో క్లియర్ చేస్తాం మేడం. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తే 1-2 డేస్ డిలే అవుతుంది.
కొంచెం సెట్ అయింది, బట్ ఇంకా మరి లాస్ట్ వరకు మనం సెట్ చేయాలి.
No problem madam, will look after.
No, we should just focus here.
Okay.
Okay, any other issue, anything? ఇప్పుడు ఇప్పటి నుంచి ఎండ్ ఆఫ్ సీజన్ వరకు మేము అందరు కూడా అలర్ట్ ఉంటాము. అండ్ మినిమం ఇబ్బంది అండ్ మాక్సిమం కన్వీనియన్స్తో మొత్తం ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సీజన్ కూడా కంప్లీట్ చేస్తాం. ఎస్టర్డేస్ ఫిగర్స్ చూస్తే ఆల్మోస్ట్ 70,000 మెట్రిక్ టన్స్ లిఫ్ట్ అయిపోయింది. సో మేబీ అబౌట్ 15%, 10 to 15% ఇప్పుడు లాస్ట్ పెండింగ్ ఉంటుంది. ఈ 10 to 15% కూడా మొత్తం పర్కాల్ డివిజన్లోనే పెండింగ్ ఉంది. సో డెఫినెట్లీ ఇలా వెదర్లో ఇది మాయిశ్చర్, తేమ ఇష్యూస్ వస్తాయి. సో మేము అందుకే టైమ్లీగా మరి మధ్య మధ్యలో మేము చూస్తాం, మనం అందరూ చూస్తున్నాము, వర్షం కూడా వస్తుంది, అవి అన్నీ వస్తున్నాయి. సో మనం టైమ్లీగా అన్ని tarpaulin rest of the district నుంచి ఎక్స్ట్రా టార్పోలిన్స్ తీసుకొని మనం ఇక్కడ డిప్లాయ్ చేయడం, అది నెంబర్ 1 ప్రికాషన్. సెకండ్లీ ఉన్న అది అన్ని చేసినా కూడా మాయిశ్చర్ ఎక్కువ వస్తుంది. సో మనం ఇప్పుడు ఇలాంటి స్పెల్స్లో when it is ఎండ వస్తున్నప్పుడు మనం ఎక్కువ కొంచెం అలర్ట్ ఉండి మనం స్ప్రెడ్ అవుట్ చేసి ఆరపెడితే మనం కరెక్ట్ మాయిశ్చర్ దాదాపు అప్పటి వరకు వచ్చేస్తాము. సో మనం కూడా అందరూ కోఆర్డినేషన్తో చేస్తే I'm sure timely lifting ensure చేస్తాం. ఇది టార్పోలిన్ షిఫ్ట్ చేయొచ్చు, కానీ మరి ఆ రోజు టీసీలో చెప్పాము, ఎందుకు షిఫ్ట్ చేయలేదు?
అంటే మనకి వేరే పిఎస్సి మన 111, 112కి మన దగ్గర 750 టార్పాలిన్ ఉందండి.
Cover the season. మరి ఎంత తక్కువ ఎక్కడ? 24. ఏ రోజు వచ్చింది?
నిన్న
నిన్న ఈవినింగ్ వచ్చింది.
నిన్న ఈవినింగ్.
రేపు ఈవినింగ్ కల్లా లిఫ్ట్ చేయొచ్చు మేడం.
రేపు ఎల్లుండి వరకు వచ్చేస్తాయి.
రేపు ఈవినింగ్ పంపించచ్చు.
వెడల్పు.
ఇంకొకటి.